హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 37వ సర్గము. కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతము. పరమేశ్వరుడు ఇట్లు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాపతిని గోరుకొనుచు బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. ఇంద్రాది దేవతలు అగ్ని ముందుంచుకుని బ్రహ్మదేవునకు ప్రణమిల్లి ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరి. ఓ దేవా, పూర్వము మీరు పరమేశ్వరుని మాకు సేనాపతిగా నియమించియుంటిరి. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమునకు తపమునర్చుచున్నారు. కర్తవ్య విధానం నెరిగిన ఓ బ్రహ్మదేవ, ఈ విషయమున లోకహితమును గోరి అనంతర కార్యమును గూర్చి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు. దేవతల ప్రార్థనను ఆలకించి సర్వలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదుమధుర వచనములతో వారిని ఓదార్చుచు ఇట్లు పలికెను. పార్వతీదేవి శాప కారణంగా మీకు మీ పత్నులయందు సంతానము కలుగు అవకాశం లేదు. ఆమె వచనము తిరుగులేనిది. ఇది ముమ్మాటికి సత్యము, ఇందు సందేహము లేదు. ఆకాశమున ప్రవహించు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుడిని పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. హిమవంతుని పెద్ద కుమార్తె అయిన గంగ ఆ అగ్నిసుతుణ్ణి, అనగా శివతేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జన్మించిన సుతుని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడగుదును, ఇందు సంశయం లేదు. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలందరూ సంతసించి తాము కృతార్థులైనట్లు భావించిరి. అనంతరం వారు బ్రహ్మదేవునకు ప్రణమిల్లి పూజించిరి. అంతటా ఆ దేవతలందరూ గైరికాది ధాతువులతో విలసిల్లుచున్న కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుణ్ణి నియమించిరి. శివతేజస్సును భరించిన ఓ అగ్నిదేవ, ఈ దేవకార్యమును నెరవేర్పుము. శైలపుత్రికి అయిన గంగయందు ఆ శివతేజస్సును ఉంచుము అని దేవతలు పలికిరి. అగ్నిదేవుడు దేవతలతో అట్లే అని పలికి గంగాదేవి కడకు వెళ్ళి, ఓ దేవి, గర్భమును ధరింపుము, ఇది దేవతలకు హితమనర్చు కార్యము అని నుడివెను. అప్పుడు గంగ ఆయన మాటలను విని దివ్యమైన స్త్రీ రూపమును ధరించెను. అగ్ని ఆమె సౌందర్యాతిశయములను చూచి శివ తేజస్సును ఆమె యందుంచుటకు వ్యాపింపజేసెను. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివ తేజస్సుతో గంగా ప్రవాహములు అన్నియును నిండిపోయెను. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపమునకు తట్టుకొనలేకున్న గంగాదేవి సర్వదేవతలకును పురోహితుడైన అగ్నిదేవునితో క్షణమునకును బలీయమగుచున్న నీ తేజస్సును ధరింపలేకపోవుచున్నాను అని పలికెను. సర్వదేవతల కొరకై సమర్పించెడి ఆహుతులను స్వీకరించునట్టు అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేతవత ప్రదేశమున నీ గర్భమును ఉంచు అని అనెను. మహాతేజస్వి అయిన ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుని మాటలను పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహముల నుండి అచ్చట వదిలెను. గంగానది గర్భము నుండి వెడలెన్ తేజస్సు మేలిమి బంగారము వలె కాంతిమంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమియు అచ్చట వస్తువులన్నీయును సువర్ణమయమయ్యెను. ఆ పరిసరములు అన్నియును రజిత అనగా వెండిమయమయ్యెను. నిరుపమానమైన కాంతులతో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్షణము వలన అనగా క్షారము నుండి రాగి ఇనుము పుట్టెను. ఆ రేతస్సు యొక్క మలము వలన తగరము సీసము అయ్యెను. ఈ విధముగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందెను. ఆ గర్భము భూమిపై ఉంచబడగానే దాని తేజ ప్రభావముచే అశ్వేత పర్వతము అందలి శరవణము అనగా రిల్లుగడ్డి సువర్ణమయములయ్యెను. పురుషశ్రేష్ఠుడువైన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతిగల ఆ బంగారము అప్పటి నుండి జాతరూపము అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. అచ్చటి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొదలగున్నవి అన్నియు స్వర్ణమయములయ్యెను. తదనంతరం అచ్చట జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు మరుద్గణములను మొదలగు దేవతలను 6 మంది కృత్తికలను నియోగించిరి. ఈ బాలుడు మా అందరి యొక్క పుత్రుడగుదును అని ఆ కృతికలు దేవతలతో ఒప్పందం చేసుకుండ్రి. పిమ్మట ఆ నిశ్చయముతో అప్పుడే పుట్టిన ఆ శిశువునకు పాలియ్యసాగిరి. అంత దేవతలందరూ ఈ బాలకుడు కార్తికేయుడు అని పేరుతో ముల్లోకములయందు ఖ్యాతికెక్కెను, ఇందు సంశయం లేదు అని పలికిరి. గంగ ద్వారా అచ్చటికి చేరిన శివతేజస్సు యొక్క ప్రభావమున పుట్టిన ఆ బాలుడు అగ్నివలె వెలుగొందుచుండెను. దేవతల మాటలను విని వారి ఆదేశములను అనుసరించి కృత్తికలు ఆ బాలకునకు స్నానం చేయించిరి. ఓ కాకుత్స్థ, గంగాదేవి గర్భము నుండి స్ఖలితుడైనందున దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావుని స్కందుడు అని పిలువసాగిరి. కృతికల పోషణల వలన అతనికి కార్తికేయుడు అనియు పేరు ఏర్పడెను. అప్పుడు ఆ ఆరుగురు కృతికలు స్తనములలో సమృద్ధిగా పాలు ఏర్పడెను. 6 ముఖములు గలవాడై ఆ బాలుడు ఆ ఆరుగురి నుండి స్తన్యములను గ్రోలెను. సుకుమార శరీరుడైన ఆ కుమారస్వామి ఒక దినము మాత్రమే వారి నుండి ప్రాలుదాగి మహిమాన్వితుడై అతడు తన పరాక్రమముల చేత రాక్షస సైన్యములను జయించెను. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటిలేని తేజస్వి అయిన ఆ బాలుని కడకు చేరి అతనిని దేవసేనాపతిగా అభిషేకించిరి. ఓ రామ, నేను నీకు గంగా వృత్తాంతమును కుమార సంభవ గాథను విపులముగా దెల్పితిని. పవిత్రమైన ఈ గాథను విన్నవారు ధన్యులగుదురు. ఓ రామ, కుమారస్వామిపై భక్తిగల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లును.
తుదకు స్కంద సాలోక్య ఫలములగూడ పొందెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తత్రింశ సర్గః.